వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు మంగళగిరి నియోజకవర్గంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి ఆధ్వర్యంలో జరిగిన జగన్ జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, పట్టణ అధ్యక్షుడు మునగాల మల్లేశ్వరరావు తదితర నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తొలుత చిరంజీవి ఆధ్వర్యంలో నగరంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
కంచి చిరంజీవి జగనన్న ఆశయాల చిరు సంజీవి. అన్న అంటే పలికేస్తాడురా, మనలో నడిచొస్తాడురా. కల్లో చిరంజీవి, అండా దండా నువ్వే మాకు చిరంజీవి. కల్లో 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 చిరంజీవి, మా అండా దండా నువ్వే కంచి చిరంజీవి. ఆశయాల చిరు సంజీవి, మంగళగిరి గడ్డరా, బీసీల బిడ్డరా, కదం తొక్కి మన ముందుకు వచ్చినాడురా. మంగళగిరి గడ్డరా, బీసీల బిడ్డరా, కదం తొక్కి మన ముందుకు వచ్చినాడురా. లోకల్లో కల్లో కల్లో చిరంజీవి, అండా దండా నువ్వే మాకు చిరంజీవి. కల్లో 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 చిరంజీవి, మా అండా దండా నువ్వే కంచి చిరంజీవి. జయ హో జయ హో కంచి చిరంజీవి, పేద బడుగు బలహీనుల ఆశాజీవి. జయ హో జయ హో కంచి చిరంజీవి, జగనన్న ఆశయాల చిరు సంజీవి. అన్న అంటే పలికేస్తాడురా, మనలో నడిచొస్తాడురా. చేనేతలకే గుండె చప్పుడు, పేదోళ్ళంటే ప్రాణమిస్తాడు. ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీల బిడ్డరా, మన కోసం మన.
అనంతరం బస్టాండ్ సెంటర్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తదుపరి యాభై ఒక్క కేజీల భారీ కేకును కట్ చేసి జగన్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
అంగన్వాడి తీలా తీను వాళ్ళు లేక వెళ్ళ నేను.
అనంతరం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు.
అన్న సమారాధన కార్యక్రమం అందరూ పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇది మా సగం. ఏయ్, నెట్టుకోవద్దు, లైన్ గా రండి. నెట్టుకోవద్దు, లైన్ గా రండి. ఏయ్, నెట్టుకోవద్దు, ముందు ఎవరు రావద్దు, లైన్ గా రండి. లైన్.
అలాగే బైపాస్ రోడ్లో గల మంగళగిరి తాడేపల్లి నగర పార్టీ కార్యాలయంలో నగర అధ్యక్షుడు దొంతిరెడ్డి వేమారెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. జై జగన్.
అందరికి డిస్ట్రిబ్యూట్ చేయండి కేక్ని. అది తీసి.